Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజైతే కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ వచ్చేసాయండి. అలాగే కొన్ని అయితే ఫ్లవర్స్ వచ్చాయి, చూద్దాం. చూసారు కదండి, dragon fruit red colour adeniums చూసారా, చాలా బాగా అయితే పూస్తున్నాయండి. గుత్తులు గుత్తులుగా బంచెస్ బంచెస్గాను. ఈ ఎడీనియమ్స్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వీటికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అండి. చాలా చిన్న కుండీలో కూడా వీటిని మనం ఈజీగా పెంచవచ్చు. వీటికి ఎండ ఎంత ఉంటే చక్కగా అంతలా పూస్తాయండి. చూసారు కదా, గుత్తులు గుత్తులుగా అసలు చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు. చూసారు కదా, ఈ విధంగా ఒక్క 4 మొక్కలు ఉంటే చాలండి, చాలా బాగుంటుంది టెర్రస్ మీద. గులాబీ అండి, ఆరెంజ్ కలర్ ఒకటి వచ్చింది, చాలా బాగుంది కదా. బ్రహ్మకమలం అండి, నేనైతే ఆకుతో ప్రాపగేట్ చేసుకున్నాను ఇది. ఇప్పుడు చూసారా, ఇది పెట్టి 2 ఇయర్స్ అయితే అవుతుందండి. ఫ్లవర్ కోసం అయితే వెయిటింగ్, ఇది ఎప్పుడు వస్తుందో చూడాలి. కరివేపాకండి, ఎన్నోసార్లు వేశాను కానీ బ్రతకలేదు. ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే మొక్క తెచ్చిపెట్టానండి. అలాగే ఇన్సులిన్ ప్లాంట్ నేను పట్టుకెళ్ళి ఇచ్చాను అమ్మకి, కానీ నా దగ్గర చనిపోయింది. అదే ప్లాంట్ మళ్ళీ తెచ్చుకున్నానండి నేను. ఈ ప్లాంట్ అయితే ప్యాషన్ ఫ్రూట్ అండి. ప్యాషన్ ఫ్రూట్ సీడ్స్ వేస్తే చక్కగా మొలకెత్తి అయితే ప్లాంట్ వచ్చిందండి. చూసారు కదా, చాలా హెల్తీగా వచ్చింది. వంకాయలండి, గ్రీన్ కలరు వంకాయలు, మరీ షార్ట్ వెరైటీ కాదు. చూసారా, ఇవి ఇలా కవర్ కడితే పురుగు పట్టకుండా సేఫ్గా అయితే ఉన్నాయని నేనైతే కవర్ కట్టానండి. వంకాయలు చూసారు కదా, కలర్ చాలా బాగుంది. ఇవైతే కట్ చేసుకోవచ్చండి. వైట్గా తెల్లగా ఉన్నాయి కదా ఆకుల మీద, ఏంటనుకుంటున్నారా? పుల్ల మజ్జిగి స్ప్రే చేశానండి, అందుకే ఈ ఆకులు అయితే ఇలా ఉన్నాయి. మనకి పూత నిలబడడం కోసం పుల్ల మజ్జిగ స్ప్రే చేసామంటే చక్కగా అయితే కాయలు వస్తాయి. పూత నిలబడితే కాయలు వస్తాయి కదా, ఆ విధంగాను. కత్తిరి తేలేదండి, నార్మల్గా అయితే నేను కట్ చేసేద్దామని చేసేస్తున్నాను. కానీ ఎక్కువ కాయలు ఉన్నప్పుడు అలా తెంపినట్లయితే కనుక పక్కనున్న కాయలు కూడా పాడైపోతాయి. ఇదండి, ఇలా మనం బ్రింజల్స్ని అయితే చక్కగా ఇంట్లో పెంచుకున్న వాటికైతే మనకి గమనించినట్లయితే బయట వాటికి ఇంట్లో వాటికి చాలా తేడా ఉంటుంది. చూసారా, ఈ డ్రాగన్ ఫ్రూట్ ఈసారి కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది నాలుగోసారి రావడము ఈ dragon fruit. Red colour, white colour కూడాను. చిన్న చిన్న కుండీల్లో మనం ఈజీగా పెంచుకోవచ్చు ఈ డ్రాగన్ ఫ్రూట్స్ని. చూసారు కదా, ఈసారి ఇదివరకు మీద కొంచెం తగ్గిందని అనుకోవాలి. ఈ టైంకి ఫస్ట్ క్రాప్ అయ్యేటప్పటికి మళ్ళీ పూత వేసేయడం ఇవన్నీ ఇలా స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడైతే ఇంకా 4 సార్లు కోసాం కదా, ఈసారి కొంచెం వీటికి ఎరువు ఇవ్వాలి. చాలా చక్కగా అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. రెడ్ అండ్ వైట్ మన ఇంట్లో పెంచిన ఫ్రూట్ అయితే చాలా టేస్ట్ కదండి, ఈజీగా పెంచుకోవచ్చు డ్రాగను. అంతే కదండి, ఈసారి డ్రాగన్ ఫ్రూట్ అయితే కొంచెం ఎక్కువ టైం పట్టేసింది, పండిపోయింది ఎక్కువ, అందుకనే పగిలిపోయింది కూడాను గమనించినట్లయితే ఈ విధంగా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి ఈ డ్రాగన్ ఫ్రూట్ది. చూసారు కదా, ఇదండి.